Welcome to story board. Telugu రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల పోలింగ్కు ప్రచారం పూర్తయింది. నెల రోజుల పాటు ప్రచారాన్ని హోరెత్తించిన నేతలు సైలెంట్ అయ్యారు. ఇప్పటిదాకా పోటాపోటీగా ప్రచారం చేసిన పార్టీలు మైకులు ఆపేసి సైలెంట్ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. బూత్ కమిటీలతో పోలింగ్ రోజు వ్యూహాలపై చర్చలు పెడుతున్నాయి. మొత్తం మీద నేతలు చేయగలిగిందంతా చేశారు. ఇక భారం ఓటర్లదే. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాలుగో దశ పోలింగ్కు ప్రచార గడువు ముగిసింది. తెలుగు రాష్ట్రాల్లో అన్ని పార్లమెంట్ స్థానాలకు, ఏపీ అసెంబ్లీ సీట్లకు కూడా ఈ దశలోనే పోలింగ్ జరగబోతోంది. ఇప్పటివరకు ఉధృతంగా ప్రచారం చేసిన అన్ని పార్టీల నేతలు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు.
తెలుగు రాష్ట్రాల్లో ప్రచార పర్వం పూర్తయింది. దీంతో పార్టీలు పోలింగ్ రోజు చేయాల్సిన కార్యక్రమాలపై దృష్టి పెట్టాయి. పోలింగ్ బూత్లలో ఏజెంట్లను నియమించుకుంటున్నారు. ఆదివారం ఒక్కరోజే ఉండడంతో పోలింగ్ సమయంలో అప్రమత్తంగా ఉండేలా వారికి సూచనలు చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాలకు వెళ్లే మార్గంలో ఓటు అడిగేందుకు బృందాలను ఏర్పాటు చేసుకున్నారు. పోలింగ్ సరళిని గమనించేందుకు ముఖ్య నాయకులకు బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఎక్కడా తమ పార్టీ కార్యకర్తలు మిగతా వారికి తగ్గకుండా ఉండేలా చూసుకుంటూ వీరంతా సాయంత్రం పోలింగ్ ముగిసే సమయం వరకు ఉండాలని సూచిస్తున్నారు. మరోపక్క పోలీస్ యంత్రాంగం, తనిఖీ బృందాలు అప్రమత్తమయ్యాయి. ప్రచారం గడువు ముగిసిన తర్వాత పార్టీల కార్యక్రమాలపై నిఘా ఉంచాయి. ఓటర్లను ప్రలోభపెట్టే కార్యక్రమాలకు తెరలేపకుండా చూసేలా నిఘాను కొనసాగిస్తున్నాయి. ప్రచారం కోసం వచ్చిన స్థానికేతరులు ఆయా నియోజకవర్గాలను విడిచి వెళ్లాల్సి ఉంటుంది. ప్రలోభాల కట్టడికి నిఘా మరింత పటిష్టం చేయనున్నారు. సరిహద్దుల్లోని చెక్పోస్టుల్లో తనిఖీలు ముమ్మరం చేయనున్నారు. 3 రోజుల పాటు మద్యం దుకాణాలు మూసివేయనున్నారు. ఇక పోలింగ్ ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. మే 13న జరిగే పోలింగ్కు ఎన్నికల కమిషన్ సర్వం సిద్ధం చేసింది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు సమయం ఆసన్నమవుతోంది. మరో 72 గంటల్లో ఓటింగ్ మొదలవనుంది. దీంతో అభ్యర్థులు చివరి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. సవాళ్లు, ప్రతి సవాళ్లు, ఛాలెంజ్లు, ప్రతిజ్ఞలు ఇలా సాగిన ప్రచారం ఒక్కసారిగా సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయింది. ఎక్కడి అభ్యర్థులు అక్కడే, గప్చుప్. మధ్యలో ఒక్కరోజే గ్యాప్. సోమవారమే పోలింగ్. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. చివరి రోజు వరకు పోటీ పడి ప్రచారం చేసిన పార్టీలు, అభ్యర్థులు ఇక సైలెంట్ అయిపోయారు. అందరి దృష్టి పోలింగ్ డే మీదకు మళ్లింది. ఎన్నికల్లో ప్రచారం ముగిసే వరకు ఒకెత్తు, అక్కడి నుంచి ఎన్నికలు జరిగే వరకు ఒకెత్తు అన్నట్లుగా ఉంటుంది పరిస్థితి. మిగిలిన ఒక్క రోజులో ఏం మారుతుందని అంతా అనుకుంటాం. కానీ ఈ ఒక్క రోజులోనే అన్నీ మారిపోతాయి. ఇంకా చెప్పాలంటే అన్నీ మార్చేసేంతగా ప్రలోభాల పర్వం మొదలవుతుంది. ప్రచారంలో కేవలం హామీలే ఇస్తారు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం అన్నీ ఇచ్చేస్తారు. ఎన్నికల్లో అసలైన ప్రలోభ పర్వం మొదలయ్యేది ఎన్నికల తేదీ ముందునే. ఇప్పటికే ఓట్ల కట్టలు ఒళ్ళు విరుచుకున్నాయి. పోలీసులు, ఈసీ ఎంత గట్టి నిఘా పెట్టినా, ఎన్నేసి చెక్పోస్టులు పెట్టినా దొరికింది మాత్రం గోరంత, తరలిపోయింది మాత్రం కొండంత. ప్రచార సమయంలోనూ రోజువారీగా ఈసారి పట్టుబడ్డ నగదు గత రికార్డులన్నీ బద్దలు కొట్టింది. అలాంటిది ఈ కొద్ది గంటల్లో జరిగే ప్రలోభాల జాతర కూడా కొత్త రికార్డు సృష్టిస్తుందనే అంచనాలున్నాయి. దీనికి తగ్గట్టే ఈసీ కూడా పగడ్బందీ చర్యలు చేపట్టింది. ఫ్లయింగ్ స్క్వాడ్లు యాక్టివేట్ చేసింది. ఈసారి లోక్సభ ఎన్నికల్ని గతంలో ఎప్పుడూ లేనంత సీరియస్గా తీసుకున్నాయి పార్టీలు. ఏపీలో లోక్సభకు సమాంతరంగా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతుండటంతో అక్కడ రాజకీయ వేడి ఉంది. కానీ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు పూర్తయినా లోక్సభ ఎన్నికల ప్రచారం మాత్రం వాడివేడిగానే సాగింది. ప్రతి పార్టీ సర్వశక్తులు ఒడ్డింది. అగ్రనేతల కాళ్లకు చక్రాలు కట్టుకుని తిరిగారు. ఎవరికి వారే గెలుపు వ్యూహాలు రచించామని అనుకుంటున్నారు. మరి అంతిమ ఫలితం తేల్చాల్సిన ఓటర్లు ఏం చేస్తారో అనే టెన్షన్ అయితే నేతల్లో కనిపిస్తోంది. ప్రచారం ప్రారంభం, కొనసాగింపు, ముగింపు ఇలా ప్రతి దశలోనూ చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. విమర్శలు, ప్రతి విమర్శలతో హోరెత్తిన ప్రచారం ఇప్పుడు ముగిసింది. మరి పోలింగ్కు ముందు ఈ కొన్ని గంటల్లో ఓటర్లు ఏం ఆలోచించుకుంటారు, ఎవరి ప్రచారాన్ని గుర్తుంచుకుంటారనేది చూడాల్సి ఉంది. నెల రోజుల పాటు ప్రచారంలో ఏం చేయాలో అన్నీ చేశారు. అంతర్గత సమస్యలు పరిష్కరించుకునే ప్రయత్నం చేశారు. ప్రత్యర్థులపై పైచేయి సాధించాలని ప్రయత్నించారు. ఓటర్లను ఆకట్టుకోవడానికి ఆఖరి నిమిషం వరకు ట్రై చేశారు. కానీ ఓటర్లు తమకే ఓటేస్తారా లేదా అని అన్ని పార్టీలకు సందేహాలున్నాయి. సానుకూల సంకేతాలున్నాయనుకున్న వాళ్లు అప్రమత్తంగా ఉంటామంటున్నారు. వ్యతిరేక సంకేతాలున్న వాళ్లు దింపుడు కళ్లెం ఆశలున్నాయంటున్నారు. ఇలా ఎవరికి వారే పోలింగ్ రోజుపై చాలా ఆశలు పెట్టుకున్నారు. ఇక టఫ్ ఫైట్ ఉన్న చోట పరిస్థితి చాలా సున్నితంగా ఉందనే వాదన ఉంది. అక్కడ అడుగు తీసి అడుగేయాలన్నా ఏమవుతుందో అనే భయం కనిపిస్తోంది. ఈసారి ప్రచారంలో కొన్ని కొత్త పోకడలొచ్చాయి. పాత సంప్రదాయాల్ని బద్దలు కొట్టాయి పార్టీలు. సోషల్ మీడియా క్యాంపెయిన్ తారాస్థాయికి చేరింది. భారీ సభల కంటే చిన్న స్థాయి సమావేశాలకు ప్రాధాన్యత పెరిగింది. వివిధ వర్గాలతో మాటామంతికి అన్ని పార్టీలు ప్రాధాన్యత ఇచ్చాయి. కేవలం నేతలే ప్రసంగించుకుంటూ పోతే ఓటర్ల మనసులో మాట తెలియడం లేదని ఈ కొత్త ప్లాన్కు తెరదీశాయి. కొన్ని చోట్ల ఈ మాటామంతి ఆధారంగా పార్టీలు వ్యూహాలు మార్చుకున్న ఘటనలు కూడా లేకపోలేదు. కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నేతలు, అగ్రనేతలు ఎవరికి వారు శక్తివంచన లేకుండా ప్రచారం చేశారు. పార్టీకి అడ్వాంటేజ్ అవుతుందనుకునే ప్రతి పని చేయడానికి ప్రయత్నించారు. ఎన్ని చేసినా అంతిమ నిర్ణేతలు ఓటర్లే కాబట్టి పోలింగ్ రోజు ఏం జరుగుతుందో అని టెన్షన్ అయితే పడుతున్నారు. ఏడాదిగా వ్యూహరచన చేశారు. నెలల తరబడి ప్రచారం చేశారు. అయినా ఓటర్లు ఏం చేస్తారనేది మాత్రం ఎవరూ చెప్పలేకపోతున్నారు. దీంతో పోలింగ్ సమయం కోసం నిమిషాలు లెక్కబెడుతున్నారు నేతలు. పార్టీలు కూడా గుట్టుగా ఆఖరి ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రచారం ఎలాగో అయిపోయింది, ఇప్పుడు దానిపై చర్చ అనవసరం, ఇక జరగాల్సింది చూడండి అని క్యాడర్కు చెప్పేస్తున్నాయి. పోలింగ్ రోజు పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, పార్టీ ఓటర్లను ఏ టైంలో బూతులకు రప్పించాలి, ఇందుకోసం ఎలాంటి కసరత్తు చేయాలనేదే ఇప్పుడు కీలకంగా మారింది. దీనికోసం పార్టీలన్నీ కొత్త వ్యూహాలకు పదును పెడుతున్నాయి. బూత్ కమిటీలు, కోఆర్డినేటర్లను నియమించినా వారితో పనిచేయించేలా ఎక్కడా తేడా రాకుండా చూసుకోవడానికి మరికొంతమంది నేతలతో స్పెషల్ టీంలు ఏర్పాటు చేస్తున్నాయి. ఎన్ని చేసినా అనుకున్నట్టుగా పోల్ మేనేజ్మెంట్ చేయడం చాలా ముఖ్యం.
ఎట్టి పరిస్థితుల్లో అనుకున్నది అనుకున్నట్టు జరగాల్సిందే అంటున్నారు అగ్రనేతలు. గెలుపోటముల సంగతి తర్వాత మొదట మన పార్టీ ఓట్లు మనకు సాలిడ్గా పడేలా చూసుకోవాలని హితబోధ చేస్తున్నారు. గెలిచినా ఓడినా పోలింగ్ సరళిని సమగ్రంగా విశ్లేషించేలా సన్నద్ధం కావాలని సూచిస్తున్నారు. ఇందుకోసం అనుభవం ఉన్న వారితో పాటు కొత్త తరం ఓటర్ల నాడి పట్టగలిగే వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎవరో ఒకరి పెత్తనం కాకుండా సమిష్టిగా విశ్లేషించాలని పార్టీలు గట్టిగా చెప్పేస్తున్నాయి. ఏమరపాటుకు తావివద్దని చెబుతున్నాయి. ఇప్పటివరకు అగ్రనేతలు సుడిగాలి ప్రచారాలు చేశారు. కానీ ఇకపై ఎక్కడికక్కడ లోకల్ నేతలే బాధ్యత తీసుకోవాలి. స్థానికేతరులకు అనుమతి ఉండదు. ఇక ఏం చేసినా స్థానిక నేతలే చేయాలి. వారి సత్తా చూపడానికి ఇంతకంటే మంచి సమయం రాదని పార్టీలు చెబుతున్నాయి. మరి ఎందరు నేతలు సత్తా చాటతారు, ఎందరు నేతలు బాధ్యతలు నెరవేర్చకుండా కనుమరుగవుతారో అనేది కూడా చూడాల్సి ఉంది.
ఏ ఎన్నికల్లో అయినా పోల్ మేనేజ్మెంట్ చాలా కీలకం. ప్రచార సమయంలో పోల్ మేనేజ్మెంట్ గురించి కూడా చూసుకోవాలి. ఇక ఆఖరి ఘట్టంలో అదే కీలకమవుతుంది. మరి ఏ పార్టీ ఏ వ్యూహంతో ముందుకొస్తుంది, ఎలా ఓటర్లను ఆకర్షిస్తుందనేది ఇప్పుడు చూడాలి.
ఇప్పటిదాకా అగ్రనేతలు చెప్పే విషయాలు ఓ ఎత్తైతే, చివర్లో క్యాడర్ స్థాయిలో ఓటర్లకు కన్వే చేసే అంశాలు పోలింగ్ మూడ్ డిసైడ్ చేస్తాయనే వాదన కూడా ఉంది. అయితే ప్రచార గడువు పూర్తయిపోయింది కాబట్టి అధికారికంగా ఏమీ చేయడానికి లేదు. కానీ స్థానిక నేతలు లోకల్గా తెలిసిన వాళ్ల ఇళ్లకు వెళ్లి మంచి చెడు మాట్లాడుతూ పనిలో పనిగా ఓటు అడగడం పెద్ద కష్టం కాదనే లెక్కలో ఉన్నాయి పార్టీలు. ఈ విషయంలో తెలివిగా మసులుకోవాలని క్యాడర్కు సూచిస్తున్నాయి. ఈ పని ఎలా చేయాలో ఎవరూ చెప్పబోరని, ఎవరికి వారే సొంత తెలివితేటలు వాడాలని సూచిస్తున్నారు. దీనికోసం ప్రత్యేక వ్యూహాలేమీ ఉండవు. కామన్ ప్లాన్ కూడా పనిచేయదు. ప్రతి చోట స్థానిక పరిస్థితులకు తగ్గట్టుగా గుట్టుగా దూసుకెళ్లాలి. అదే సమయంలో ప్రత్యర్థులకు ఉప్పందకుండా చూసుకోవాలి. లేకపోతే ఈసీకి విషయం తెలిసి చర్యలు తీసుకుంటుందని అగ్రనేతలు హెచ్చరిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో అన్ని పార్టీలు కష్టపడ్డాయి. అగ్రనేతలంతా పోటీపడి సభలు పెట్టారు. కానీ ఆ ప్రచార టెంపోను ఓట్లుగా క్యారీ చేయాల్సిన బాధ్యత లోకల్ క్యాడరే తీసుకోవాలి. దానికోసం ప్రచారం ముగిసిన దగ్గర నుంచి పోలింగ్ టైం దాకా సరైన వ్యూహంతో పనిచేయాలి. ప్రచారంలో చాలా వరకు అగ్రనేతలే బాధ్యత తీసుకుంటారు. క్యాడర్ వారు చెప్పిన పని చేస్తే సరిపోతుంది. కానీ ఇకపై అలా కుదరదు. క్యాడర్ సొంత బుర్రకు పదును పెట్టాలి. ఇప్పటికే క్యాడర్కు పార్టీలన్నీ ఓటర్లను కేటాయించేశాయి. తమకు కేటాయించిన ఓటర్లు పోలింగ్ బూత్కొచ్చి తమ పార్టీకే ఓటేసేలా చూసుకోవడం క్యాడర్ బాధ్యత. ఈ పని సరిగ్గా చేసిన వారికే భవిష్యత్తులో పదవుల్లో ప్రాధాన్యత ఉంటుందని అన్ని పార్టీలు ముందే చెప్పేశాయి. క్షేత్రస్థాయిలో కీలకమైన ఈ పని సరిగ్గా చేస్తేనే మంచి నేతలుగా ఎదుగుతారని అగ్రనేతలు కూడా హితబోధ చేస్తున్నారు. ప్రచారం ముగిశాక పోల్ మేనేజ్మెంట్ అసలు ఫేజ్ మొదలవుతుంది. ఈ దశలోనే పార్టీలన్నింటికీ తమకు ఎన్ని ఓట్లు పడతాయో దాదాపుగా అవగాహన వచ్చేస్తుంది. పోలింగ్ రోజు కొన్నిసార్లు మినహా దాదాపుగా ఇవే లెక్కలుంటాయి. అందుకే పార్టీలన్నీ ప్రచారం ముగిశాకే అసలు పని మొదలవుతుందని అంతర్గతంగా చర్చించుకుంటాయి. ఎన్నికలు వచ్చినప్పుడల్లా ప్రచారమే పైకి కీలకంగా ఉంటుంది. కానీ అసలు పని ఆ తర్వాతే అని పార్టీల క్యాడర్కు బాగా తెలుసు.
అందుకే అసలు పని కోసం ప్రచార సమయంలోనే అన్నీ సిద్ధం చేసుకుంటారు. ఎందుకంటే సమయం కొన్ని గంటలే ఉంటుంది, కానీ చేయాల్సిన పని చాలా పెద్దది. ఒక్క మాట తేడా వచ్చినా పదుల సంఖ్యలో ఓట్లు పోతాయి. ఏమాత్రం ఇగోకు పోయినా వందల ఓట్లు ప్రత్యర్థులకు పడొచ్చు. అగ్రనేతలు ఎంత ప్రచారం చేసినా, అభ్యర్థికి క్లీన్ ఇమేజ్ ఉన్నా లోకల్ క్యాడర్ సరిగా శ్రద్ధ పెట్టకపోతే ఓట్లు పడటం డౌటే. కేవలం పోలింగ్ ఏజెంట్లు ఉంటే సరిపోదు, వారు సమర్థవంతులై ఉండాలనేది పార్టీల లెక్క. అప్పుడే అనుకున్నట్టుగా పోలింగ్ జరుగుతుంది. లేకపోతే అనుకున్నదొకటి అయినది ఒకటి అని బాధపడటం మినహా చేసేదేమీ ఉండదు. ఇప్పటివరకు అభ్యర్థి వెంట తిరిగిన కార్యకర్తలే ఇప్పుడు హీరోలైపోతారు. వారిని ప్రసన్నం చేసుకోవడానికి అభ్యర్థులు నానా తంటాలు పడతారు. ఫోన్ల మీద ఫోన్లు చేసి లైట్ తీసుకోవద్దని బ్రతిమాలతారు. పోలింగ్ రోజు జాగ్రత్తగా చూసుకోండి, తర్వాత మిమ్మల్ని మేం చూసుకుంటామని హామీలిస్తారు. ప్రచారంలో తెలుసో తెలియకో తప్పు చేస్తే మనసులో పెట్టుకోవద్దని చెబుతారు. ఎన్ని చెప్పినా పోలింగ్ రోజు ఎవరు సహకరిస్తారు, ఎవరు హ్యాండ్ ఇస్తారనేది ఎవరూ చెప్పలేరు. కొన్ని బూతులకు ఏజెంట్లు అస్సలు రాకపోవచ్చు, మరికొన్ని బూతులకు వచ్చినా ముందే వెళ్ళిపోవచ్చు. ఇంకొన్ని చోట్ల ప్రత్యర్థులకు పరోక్ష సహకారం అందించొచ్చు. ఇలా ప్రచారంలో జరిగే డ్రామాను మించిన హై డ్రామా పోలింగ్ బూతుల్లో జరుగుతోందని పార్టీలు మదనపడుతున్నాయి. అందుకే అగ్రనేతలు కూడా ప్రచారానికి రెస్టే కానీ వ్యూహరచనకు సమయం మరింత పెంచాల్సి వస్తుందని ఆలోచిస్తున్నారు. ఏమరపాటుగా ఉంటే అనుకున్న ఫలితం రాకపోగా అంతా రివర్స్ అవుతుందని కంగారు పడుతున్నారు. 5 ఏళ్లు ఎవరికీ కాని వాళ్ళు ఈ కొన్ని గంటలు మాత్రం మహారాజులు. అందుకే చాలామంది కార్యకర్తలు ఈ లగ్జరీని ఎంజాయ్ చేయాలని చూస్తారు. ఎప్పుడో 5 ఏళ్ల క్రితం తమకిచ్చిన హామీల గురించి ఇప్పుడు అడుగుతారు. బూత్కు రమ్మంటే నా పెండింగ్ బిల్లు సంగతేంటని నిలదీస్తారు. ఓటర్లను పోలింగ్కు తీసుకురమ్మంటే నాకు గతంలో పదవులు ఇమ్మంటే ఇచ్చారా అని దెప్పి పొడుస్తారు. రకరకాలుగా అగ్రనేతలకు చుక్కలు చూపిస్తారు. కొన్నిసార్లైతే అసలు ఫోన్లే ఎత్తకుండా ఏడిపిస్తారు. అదేమంటే ఏవో కారణాలు చెబుతారు. ఎప్పుడూ పార్టీ పనేనా, మాకంటూ జీవితం లేదా అని విసుక్కుంటారు. ప్రచారంలో భాగంగా అగ్రనేతలు ఎక్కడికక్కడ అసంతృప్తులను, అసమ్మతులను బుజ్జగించినా వీరంతా మరోసారి ఫ్రెష్గా అలుగుతారు. తమకు ఫోన్ చేయాలని, పలకరించాలని, బుజ్జగించాలని కోరుకుంటారు. దీంతో గెలుపు కోసం తప్పదని అగ్రనేతలతో పాటు పార్టీలు కూడా రాజీ పడక తప్పని పరిస్థితి. వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్లు పట్టుకున్నాడంటారు. అలాంటప్పుడు ఓట్ల కోసం సొంత పార్టీ నేతల్ని బతిమలాడుకుంటే తప్పేముందని సరిపెట్టుకునే సీన్లు చాలా కనిపిస్తాయి. ఒక్కోసారి నేతలతో సమస్య రాదు, క్యాడర్ కూడా సర్దుకుపోవచ్చు. కానీ అనూహ్యంగా ఓటర్లు మొండికేయొచ్చు. నిన్నటిదాకా ఉదయాన్నే వచ్చి ఓటేస్తామంటారు, తెల్లారగానే మా సమస్యలు తీరిస్తేనే వస్తామంటారు. గెలిచాక పరిష్కరిస్తామంటే ఇలా ఎన్నిసార్లు చెబుతారని నిలదీస్తారు. అప్పటికప్పుడు అగ్రనేతలతో ఫోన్ మాట్లాడించినా పని కావచ్చు, కాకపోవచ్చు. ఇలా అసలు విషయంతో పోలిస్తే ప్రచారం పెద్ద పనే కాదంటాయి పార్టీలు. ప్రచారం ముగిశాక పోలింగ్ మొదలయ్యే వరకు కొన్ని గంటల సమయం క్షణమొక యుగంగా గడుపుతాయి పార్టీలు.
నేతలు ఆకట్టుకునే ప్రసంగాలు చేశారు. వ్యూహకర్తలు ఆకర్షించే నినాదాలకు రూపకల్పన చేశారు. కార్యకర్తలు శక్తి వంచన లేకుండా ఇంటింటి ప్రచారం చేశారు. అయినా సరే ప్రచారం ముగిశాక కూడా పని మిగిలే ఉంటుంది. అనుకున్న ఓటింగ్ అనుకున్నట్టుగా జరిగితే గెలుపు ఖాయమే అనుకుంటాయి పార్టీలు. కానీ చాలాసార్లు అలా జరగకే ఓటమి ఎదురవుతుంది. ఏ పార్టీ ఓటింగ్ను నిర్లక్ష్యం చేయదు. ప్రతి పార్టీ బూత్ ఏజెంట్ చాలా జాగ్రత్తగా ఉంటారు. గంట గంటకు పోలింగ్ సరళి గమనిస్తూనే ఉంటారు. అయినా సరే చివరకు గెలిచేది ఒక్కరే, విజయం సాధించేది ఒకటే పార్టీ. మిగతా వారికి నిరాశ తప్పదు. అలాగని ముందే కాడి కింద పడేయలేం కదా అంటాయి పార్టీలు. నిజానికి ఓటమి తప్పదని తెలిసిన నియోజకవర్గాల్లో కూడా ఏ పార్టీ ముందే హ్యాండ్సప్ చెప్పదు. గట్టి పోటీ ఇద్దామనో, ప్రత్యర్థి మెజారిటీ అయినా తగ్గిద్దామనో చివరిదాకా పోరాడుతుంది.
పోలింగ్కు మిగిలింది కొన్ని గంటలే అంతే. అన్ని పార్టీలు నేతలది అదే దృష్టి. ఏం చేసినా ఈ కొన్ని గంటల్లోనే చేయాలి. ఇప్పటికే పార్టీల ప్రచార అజెండాలేంటో ఓటర్లకు అవగాహన వచ్చేసింది. ఇక ఓటర్లను బూత్ల వరకు తీసుకురావడమే అసలు టాస్క్ మిగిలింది.
తెలుగు రాష్ట్రాల్లో హోరాహోరీగా సాగిన ప్రచార సమరం అధికారికంగా ముగిసింది. ఇక నిశ్శబ్ద యుద్ధం షురూ అవుతుంది. ప్రచారం ఎలా జరిగిందనే విషయంలో ప్రతి పార్టీకి కొన్ని లెక్కలున్నాయి. ఎవరికి వారు భారీ అంచనాలు వేసుకుంటున్నారు. ఓటర్లను ఇప్పటిదాకా ఎంత ఆకట్టుకున్నామనే అంశం కంటే ఇప్పుడు పోలింగ్ బూత్కు ఎంతమంది ఓటర్లను తీసుకొచ్చి ఓటేయించుకుంటారనేది పార్టీల గెలుపోటముల్ని డిసైడ్ చేయనుంది. మరి ఎవరు ఏ వ్యూహాన్ని అమలు చేస్తారు, పోల్ మేనేజ్మెంట్లో ఎవరు పైచేయి సాధిస్తారనేది చూడాలి. రాజకీయ వర్గాల్లోనూ ఓటర్లను బూత్లకు రప్పించడంపై చర్చోపచర్చలు నడుస్తున్నాయి. మరి ఫినిషింగ్ టచ్ ఓ రేంజ్లో ఇచ్చేదెవరనేది ఉత్కంఠ రేపుతున్న అంశం. ఆటంతా బాగా ఆడి చివర్లో పట్టు విడిస్తే ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్టే. యుద్ధంలో అంతా బాగున్నప్పుడు ఏమరపాటుగా ఉంటే శత్రువు ఆఖరి దెబ్బ వేస్తే పనైపోయినట్టే. ఎన్నికల ప్రచారంలో ఎలా చేశామనేది కాదు, ప్రచారం ముగిసిన తర్వాత పోలింగ్కు ముందు ఏం చేశామనేది ముఖ్యం. ప్రచార టెంపోను పోలింగ్ సమయం వరకు మెయింటైన్ చేస్తేనే వర్కౌట్ అవుతుంది. లేకపోతే ఓటర్లు కూడా వీరికి సీరియస్నెస్ లేదనే అభిప్రాయానికి వస్తారు. నేతలు ఎన్ని చెప్పినా అంతిమంగా ఓటర్లు ఏమనుకున్నారనేదే కీలకం. పోలింగ్ బూత్లో ఓటర్ల మూడ్ డిసైడ్ చేసేది నేతల ప్రసంగాలు కాదు. ప్రచారం తర్వాత ఓటు వేయించుకోవడానికి ఎంత తాపత్రయపడుతున్నారనే విషయాన్ని కూడా ఓటర్లు నిశితంగా గమనిస్తారు. పోలింగ్ ఏజెంట్లు యాక్టివ్గా ఉన్నారా లేదా అనే అంశం కూడా పోలింగ్ శాతాన్ని నిర్ణయిస్తుందని గతంలో కొన్నిసార్లు రుజువైంది. అందుకే పార్టీలు ఏ అవకాశాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేవు. దీనికోసం రకరకాల టెక్నిక్లు ప్రయోగిస్తాయి. ఎవరేం చేసినా పోలింగ్ తమకు అనుకూలంగా జరగాలని, ఇలా ఎవరికి వారు ఆఖరి నిమిషం వరకు తమకే అడ్వాంటేజ్ ఉండాలని గట్టిగా ప్రయత్నిస్తున్నారు. మరి ఓటర్లు ఎవరి ఉద్దేశాల్ని ఎలా గ్రహిస్తారనేది చూడాల్సి ఉంది.
Telugu రాష్ట్రాల్లో ప్రతి పార్టీ ఓ వ్యూహం ప్రకారమే ప్రచారం చేసింది. అగ్రనేతలు ఆ వ్యూహాలకు మరింత పదును పెట్టేలా ప్రసంగాలు చేశారు. అలాగే ప్రచారానికి సరైన ముగింపు ఇచ్చామనే ఎవరికి వారు అనుకుంటున్నారు. కానీ ప్రచారం బాగా చేసి ఓట్లు వేయించుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తే అసలుకే ఎసరు తప్పదు. అలా జరగకుండా పార్టీలు అతి జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఏ విషయాన్ని కొట్టిపారేయడం లేదు. ఎక్కడా ఎవరికీ ఛాన్స్ ఇవ్వొద్దని అనుకుంటున్నారు. వీలైనంత వరకు పోలింగ్ శాతం పెరిగేలా చూడటం, పోలయ్యే ఓట్లలో ఎక్కువ శాతం తమ పార్టీకే పోలయ్యేలా చూడటం కోసం పార్టీలు వ్యూహరచన చేస్తున్నాయి. సమయం లేదు మిత్రమా, చేసేదేదైనా మరికొన్ని గంటల్లోనే చేసేయాలి అంటున్నాయి పార్టీలు. ఈ కొన్ని గంటల్లో సమర్థవంతమైన కసరత్తు చేయాలని స్థానిక నేతలకు సూచిస్తున్నాయి. చివరి నిమిషంలో పార్టీలను డ్యామేజ్ చేసే అంశాలు తెరపైకి రావచ్చు. ఇప్పటివరకు చర్చ జరగని కీలకాంశం ఏదో వెలుగు చూడొచ్చు. ఇప్పటిదాకా ఓ రకంగా అనుకుంటున్న అభిప్రాయం మరో రకంగా వేగంగా మలుపు తీసుకోవచ్చు. ఇలా ఈ కొన్ని గంటల్లో ఏమైనా జరగచ్చు. ఇలాగే జరుగుతుంది అని ఎవరూ చెప్పలేరు. అలా జరగదులే అని ఎవరూ అనుకోవడానికి లేదు. మొదటి దశలో అనుకున్న వ్యూహం అనుకున్నట్టుగా అమలు చేయాలి. రెండో దశలో ప్రత్యర్థి ఎత్తులకు పై ఎత్తులు వేయాలి. రోజుల తరబడి చర్చలకు, గంటల తరబడి వేచి చూడ్డానికి సమయం లేదు. అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవాలి. మెరుపు వేగంతో వ్యూహాలు మార్చుకోవాలి. అవసరమైనప్పుడు కాస్త పరిధి దాటడానికి సంకోచించకూడదు. ముందు చొరవ చూపడానికి వెనకాడకూడదు. పార్టీకి చెప్పుకునేది తర్వాత చెప్పుకుందాం, ముందు చేసేది చేసేద్దాం అనుకుంటేనే ఫలితాలొస్తాయి. అంతేకాని హైరార్కీ ప్రకారం చేద్దామని కూర్చుంటే పుణ్యకాలం పూర్తయిపోతుంది. అంతేకాదు, ఒక్కసారి పరిస్థితి చేయి దాటాక ఎవరొచ్చినా చేసేదేమీ ఉండదు. ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రతి పార్టీ క్యాడర్కు దిశానిర్దేశం చేస్తోంది. మరికొన్ని గంటలు అప్రమత్తంగా ఉండాలని చెబుతోంది. ఇప్పుడు లైట్ తీసుకుంటే ఇన్నాళ్ల ప్రచారం బూడిదలో పోసిన పన్నీరవుతుందని నూరిపోస్తోంది. Telugu రాష్ట్రాల్లో ఇప్పటిదాకా ప్రచారం వాడివేడిగా జరిగింది. ఇక ముందు పోలింగ్కు మిగిలింది కొన్ని గంటలు. ఏం చేసైనా గెలవాలనేదే అంతిమ లక్ష్యం. కానీ ఇక్కడ స్మార్ట్ వర్క్ కీలకం. ఇప్పుడు ఇక చెప్పడానికి అవకాశం లేదు. అంతా చేయడమే. అది కూడా సీక్రెట్ ఆపరేషన్ లాగా చేయాలి. ఎవరికి చిక్కకుండా, ఎవరికి దొరక్కుండా, మూడో కంటికి తెలియకుండా పనులు చక్కబెట్టాలి. ఓటర్లను వయస్సు, వర్గాల వారీగా చూసుకుని ఎవర్ని ఎలా బూత్లకు రప్పించాలో చూసుకోవాలి. మెజారిటీ ఓటర్లు ఎవరికి ఓటేయాలో డిసైడ్ అయ్యారనే అంచనాల తరుణంలో ఆఖరి ప్రయత్నాలు కూడా గట్టిగా చేయాలని డిసైడ్ అయ్యారు అన్ని పార్టీల నేతలు. ప్రతి పార్టీ పైకి ధీమాగా కనిపిస్తున్నా లోపల మాత్రం అనుమానపడుతున్నాయి. దీంతో ఒకటికి రెండు వ్యూహాలతో రెడీగా ఉన్నాయి. బ్యాకప్ ప్లాన్లు, సర్ప్రైజ్ ప్యాకేజీలను ఆలోచించి పెట్టుకున్నాయి. చివరి నిమిషం దాకా క్యాడర్ను పరిగెత్తించడానికి ఎవరి దారిలో వాళ్లు ప్రయత్నిస్తున్నారు. ప్రచారం ఆరంభంలో ఉన్న ఓటర్ల స్పందనకు, ముగిసిన తర్వాత ఓటర్ల స్పందనకు ఏమైనా తేడా ఉందా లేదా అనేది సరిచూసుకోవడమే చాలా కీలకం.
దీన్ని బట్టి పోలింగ్ వ్యూహాలు రూపొందించుకోవాలి. ప్రచారానికి పోలింగ్కు ఉండే లింక్ను జాగ్రత్తగా కనెక్ట్ చేయాలి. ఈ లింక్ తెగిపోతే రైల్ ఇంజన్ను బోగీల్ని కలిపే కప్లింగ్ తెగిపోయినట్టే. ఇంజిన్ ముందుకెళ్లినా బోగీలు అక్కడే ఆగిపోతాయి. అలాగే ప్రచారం బాగా చేశారనే పేరొచ్చినా అనుకున్నట్టుగా ఓట్లయితే రావు. మళ్లీ 5 ఏళ్ల వరకు అవకాశం రాదు. అందుకే తప్పు జరగకూడదనేది అన్ని పార్టీల పట్టుదల. ప్రచారంలో ఓ చోట తప్పు చేస్తే మరో చోట దిద్దుకోవచ్చు. కానీ ఓటర్లతో నేరుగా కనెక్ట్ అయ్యే బూత్ కమిటీలు ఏ చిన్న పొరపాటు చేసినా అంతే ఏళ్ల తరబడి ఎదురుచూపులు తప్పవు. పార్టీలు ఇప్పటికే పోల్ మేనేజ్మెంట్ మోడ్లోకి వెళ్లిపోయాయి. ఎవరేం చేసినా ఆఖరి గంటల్లో బూత్ కమిటీలు యాక్టివ్ కావాలనే వాదన వినిపిస్తోంది. ఏ పార్టీకి సంబంధించిన బూత్ కమిటీలు ఎక్కువగా యాక్టివ్ అయితే వారికి పోలింగ్లో అడ్వాంటేజ్ అనేది పోల్ పండితుల లెక్క. ప్రతి పార్టీ క్యాడర్ నుంచి రోజు అభిప్రాయ సేకరణ చేస్తోంది. బూత్ స్థాయి నుంచి సమాచారం ఆరా తీస్తోంది. నేతల పనితీరుని గమనిస్తోంది. అభ్యర్థుల ప్రచారాన్ని బేరీజు వేస్తోంది. ఇప్పటిదాకా చేసింది ఓ ఎత్తు, ఇప్పుడు మరో ఎత్తు అనేది అన్ని పార్టీల ఫీలింగ్. ప్రత్యర్థుల ఊహకు అందని ఎత్తుల కోసం ప్రయత్నిస్తున్నాయి.